Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. కొంతమంది మొబైల్ చూస్తుంటారు, అనేక వీడియోలు చూస్తుంటారు, అనేక అడల్ట్ కంటెంట్ చూస్తుంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే మనకి మన ఎవరు చూడట్లేదులే, మన సమాచారం ఎటు వెళ్ళిపోదులే అని అనుకుంటారు. కానీ అలా ఉండదు. యాక్చువల్గా ఏమవుతుందంటే మొబైల్ మీరు మొబైల్లో అడల్ట్ కంటెంట్ చూస్తున్నప్పుడు అది మనం మొబైల్లో ఉన్న ఏఐ బాట్స్ అనేవి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. ఈ అబ్జర్వ్ చేసి సమాచారాన్ని రికార్డ్ చేసి మన ఆపరేటర్స్కి వాళ్ళకి పంపిస్తాయి అన్నట్టు యాక్చువల్గా. సో అదే కాకుండా ఈ అడల్ట్ కంటెంట్ చూడడం అనేది మన ఇండియాలో ఆల్రెడీ బ్యాన్డ్ అయింది. అయినా సరే కొంతమంది అడల్ట్ కంటెంట్ని ప్రైవేట్ మోడ్లో చూస్తుంటారు. అలాంటప్పుడు ఈ ఏఐ బాట్స్ అనేవి ఈ సమాచారాన్ని మనకి ఆపరేటర్స్కి పంపిస్తాయి, అది ఓకే. బట్ అలా కాకుండా కొన్ని యాప్స్ మీ చూస్తున్నారు కదా అని చెప్పేసి పదే పదే ఆ వీడియోలు పంపించడం, ఆ యాడ్స్ మీకు డిస్ప్లేలో అయ్యేలా చేయడం చేస్తుంటాయి. అంతేకాకుండా దీనికి అడిక్ట్ అయ్యి ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడప్పుడు ఏదన్నా credit card, banking services use చేసినప్పుడు ఆ సమాచారం కూడా దుర్వినియోగం చేసే అవకాశం ఉంటుంది. సో ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.